ఎందుకు చేస్తారు?
అది దాంతోనే చేస్తారు.
అది మిషన్ ఎందుకు చేస్తారు?
అది దాంతోనే చేస్తారు.
అది మిషన్.
నిన్ను పక్షులు కోసి తీసేస్తా దాన్ని. నిన్ను పక్షులు కోసి తీసేస్తా దాన్ని. సో అలాగా నేను కూడా ఒకరిని కొయ్యాలనుకుంటున్నా. నువ్వు నాతో వస్తావా?
నేనెందుకు వస్తాను దానికి?
నాతో వస్తావా?
నేనెందుకు వస్తాను దానికి?
Pradeep Smiley, DJ Tinku exclusive.
అయ్యో స్వామి, అయ్యో నువ్వు హాస్పిటల్కి వచ్చినావు కదా, నాది ఆడబెట్టినావు, ఆడ తీసినావు?
ఏంటిది? ఏంటిది అది?
నాది అదేనయ్యా, నీకు నేను చెకప్ చేసినా కదా, ఆడ దొంగతనం చేయడానికి సిగ్గు అనిపించట్లా నీకు?
ఏది? ఎవరు దొంగతనం చేసారు?
నువ్వే తీసినావు.
ఎక్కడ?
ఎక్కడ అంటావేంది నువ్వు? ఇంత ఎత్తు పెరిగితే బండలు ఎక్కాల్సి వస్తుంది.
ఎక్కడ చేసారు?
నువ్వు దొంగతనాలు కూడా చేస్తావా నువ్వు?
ఎక్కడ చేసారు? ఏం చేసినా?
సరే నాది తీసి ఇచ్చేసాయి.
ఏంటిది?
నువ్వు తీసింది నాకు ఇవ్వయ్యా.
ఏం తీసా? రిసిప్ట్ ఇచ్చారు.
ఎట్రా దగ్గరికి రా. ఈ చెవులో పెట్టుకొని నీకు గుండె ఇలా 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 చెక్ చేసినాను కదా, అది బయటికి.
అవును. ఏది అది? ఏమంటారు దాన్ని?
అదే నేను అడుగుతున్నాను స్వామి, నాది నాకు తీసుకొచ్చి.
డాక్టర్ చేసి మీరా నేనా? ఏమంటారు అంటే
నేను MBBS చదివిన, నేను చదివిందే కొంచెం.
ఏమంటారు చెవిలో పెట్టుకునే దాన్ని?
నువ్వు ఎక్స్ట్రా అడిగి నా డౌట్ క్లియర్ చేయమాక, కన్ఫ్యూజ్ చేయమాక.
నేనేం అడుగుతాను దాన్ని, ఏమంటారు అని అడుగుతున్నా.
అదే నేను చదివిందే కొంచెం, ఆ కొంచెంలో నన్ను అడిగి కన్ఫ్యూజ్ చేయమాక, సరేనా? బయటికి.
ఏంటిది?
నువ్వు రాసింది నాది, నువ్వు తీసుకొని రాసుకున్నావు.
ఏం దాచిన? అదేమన్నా చిన్న వస్తువా జేబులో పెట్టుకోనీకి?
ఆ జోబులలో ఉంది అది బయటికి.
జేబులో పెట్టుకునే కానీ చిన్న వస్తువా?
అసలు నేను హాస్పిటల్కి ఎందుకు వచ్చినావు నువ్వు? అసలు నీకేంది మరి చెకప్ చేసుకొని బుద్ధిగా వెళ్ళకుండా నీకేం పని అయ్యా?
చెకప్ చేయించుకోనికి వచ్చిన. చెకప్ చేశారు, అయిపోయింది.
ఆడపిల్లలను దొంగతనం చేస్తున్నావు.
ఏం దొంగతనం చేసిన?
అదే నువ్వు దొంగతనం చేసేదే.
ఏంటిది?
ఏంటిదంటావింది?
అరే దాని పేరుంటుంది కదా.
ఇలా దగ్గరికి రా చెప్తా. అదేనయ్యా గుండె పరీక్ష చేస్తారు కదా, అది అది దాంతోనే చేస్తారు.
ఏది? గుండె పరీక్ష ఏం చేస్తారు? దేనితో చేస్తారు? అది మిషన్ ఎందుకు చేస్తారు?
అది దాంతోనే చేస్తారు.
అది మిషన్ ఉంటాయి కదా అది.
అదే నేను సకపూకు ఏదో ఉంటుంది కదా,
స్టెటస్కోప్.
అది తీసుకురా బయటికి.
స్టెటస్కోప్ ఇంత పెద్దగా ఉంటుంది అది, నేనే పెట్టుకుంటా అది.
అదే నువ్వు పెట్టుకొని ఉంటావని నా బాధతోటి తీసుకురామంటున్నా.
అదేం చిన్నదా కనపడకుండా ఉండడానికి?
యాక్చువల్లీ నాకు ఆ పదం రాదు, నీ కాడ ఇంకా నేను సిగ్గు విడిచి చెప్పిన, నీకు అర్థం కావట్లేదని చెప్పేసి. అది నువ్వు తీసుకొస్తే నేను కావాల్సింది తీసుకోలేదా?
స్టెటస్కోప్ నా దగ్గర లేదు కదా, నేను తీసుకోలే కదా. తీసుకోలే.
ఒట్టు ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా మాట అని
ఒట్టు ఒట్టేయకుండా ఒక మాట చెప్పను,
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట.
చెప్తూ నువ్వు బరాబర్ చెప్పినావు.
ఒకటే మాట. నేను చెప్పను, నేను చెప్పను.
మరి ఎక్కడికి పోయింది అది?
అల్ల వెతకాలి, సిసి కెమెరా ఉంటుంది కదా, వెతకండి.
సీసీ కెమెరా కాదు యాక్చువల్లీ. నేను ఎట్రా దగ్గరగా కెమెరాలు గిమెరాలు నేను పెట్టన్నాడా?
కెమెరా లేవు అక్కడ హాస్పిటల్లో.
అసలుకి నేను కొత్తగా హాస్పిటల్ కట్టించిన. నీకు ఏ రోగం ఉందో చెప్పు, నిన్ను పక్షులు కోసి తీసేస్తా దాన్ని. నిన్ను పక్షులు కోసి తీసేస్తా దాన్ని.
నాకు ఇప్పుడు అంతా తగ్గిపోయింది.
ఉప్పెన సినిమా చూసినావా?
వద్దు, నేను చూడలే, నేను చూడలే.
ఎందుకు చూడలే?
అల్ల ఏదో ఉంటుందంట,
అందులో ఏం లేదు.
అందుకే చూడు సినిమాలో ఏం లేదని చూసి.
ఉప్పెన 2 చూసావా నువ్వు?
ఇంకా రాలేదు, తీస్తున్నాను.
లేదు. ఆల్రెడీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకుంటే ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్నంటే కట్ చేసేసింది. సో ఆమెకి నేను కోచింగ్ నేర్పించిన సీనియర్ అన్నమాట.
ఏం నేర్పించారు?
అది కోసేసేది.
ఎట్లా ఎట్లా?
ఆమె ఇప్పుడు నా ఫ్రెండ్ అబ్బా, ఆ అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్నారు, ఓకే అండర్స్టాండ్, పెళ్లి చేసుకోవాలి కదా. ఆ పెళ్లి చేసుకోపోయేసరికి ఇంకా ఆమె కోసేసింది అనమాట.
చేసుకోవాలా? ఆమె ఎట్లా వచ్చింది?
కోసేసింది అంటే ఉప్పెన సినిమాలో వాళ్ళ నాన్న కోసేసినాడు, ఆ అమ్మాయి కోసేసింది. సో అలాగా నేను కూడా ఒకరిని కొయ్యాలనుకుంటున్నా. నువ్వు నాతో వస్తావా?
నేనెందుకు వస్తాను దానికి?
నాతో వస్తావా?
నేనెందుకు వస్తాను దానికి?
Pradeep Smiley, DJ Tinku exclusive.
కాదబ్బాయి, ఇప్పుడు మా ఫ్రెండ్ బాగా చదువుకుంది. అమ్మాయి ఎప్పటి నుంచి ఫిజికల్గా కలిశారు. కలిసినప్పుడు వాడు పెళ్లి చేసుకోవాలా లేదా?
చేసుకోవాలి.
చేసుకోవాలి కదా. దగ్గరికి రా చెప్తా. ఆ అమ్మాయి పెళ్లి చేసుకోలేదంటే సలహా ఇచ్చింది, నేను కోసేసే కోసి పడేసే, మనకి దక్కనోడు ఎవరికి దక్కడానికి లేదు అని చెప్పిన.
బాగానే ఉంది.
కోసేసింది.
అది వాళ్ళ ఇష్టం అది,
వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నాది నువ్వు దొంగతనం చేసినావు,
నేను చేయలేగా.
నాది కానరాట్లేదు కదా, నాది కానరాట్లేదు కదా,
కానీ రాకపోతే నన్ను ఏం చేయమంటారు?
అందుకే నేను తీసుకెళ్ళి నువ్వు కోసేస్తుందా?
అట్లెట్లా తీసుకుపోతారు? అది తీసిన తీసుకుపోవాలి.
నువ్వేం చేయలేకుంటున్నావు ఇంకా? నువ్వేం చిన్నపిల్లగాడు కాదులే, నేనన్నా పొట్టుకున్నా, నువ్వు 6 అడుగులు ఉన్నావు. ఆగు చెప్తా, ఇట్రా దగ్గరికి రా చెప్తా.
అయితే
ఏం కాదబ్బా, ప్లీజ్ అబ్బా ఒప్పుకో అబ్బా. అంతమంది కోపించుకుంటుంటే నువ్వు కోపించుకోలేవా?
అంతమంది కోపించుకుంటాను, కోపించుకోమానండి.
నన్ను కోపించుకోవా?
నేనెందుకు వస్తా? నేను రాను.
అదే అది ఇట్రా చెప్తా. అయితే నన్ను ప్రేమిస్తావా నువ్వు?
నేనెందుకు ప్రేమిస్తా?
ప్రేమించవా? అంటే ఏం లేదబ్బాయి, ఇప్పుడు ఉప్పెన సినిమాలోనేమో వాళ్ళ నాన్న ఉప్పెన కాదండి, సముద్రంలో పోయి ఏదో చేసినారని చెప్పి వాళ్ళ నాన్న కట్ చేసినారు.
ఈ కుప్పన పిచ్చి ఏంటండి?
ఆ అమ్మాయి సంసారం చేసి వాడు నాకు తగ్గంది ఎవరికి తగ్గడానికి లేదని చెప్పేసి ఆమె కోసేసింది.
వాళ్ళ వాళ్ళు ప్రేమించుకురు, వాళ్ళు చేసుకురు.
మరి అందుకే మన ఇద్దరము ఓయోలోకి వెళ్ళి ప్రేమించుకుందాము.
మన ఇద్దరం ఎందుకండి? ఫస్ట్ ప్రేమించుకోవాలి కదా.
కాదు అట్ట కాదు, నువ్వు నేను ఓయోలోకి వెళ్ళి ప్రేమించుకుందాము, అయిపోయిన తర్వాత కట్ చేస్తా, అప్పుడు నాకు రీజన్ వస్తుంది కదా. ఓయోలోకి వచ్చి కలిసాము, లేదు నువ్వు నాకు నువ్వే కావాలి అంటే ఇంత పొడుగు కూడా ఎక్కడ దొరకలేదు నాకు.
వేరే వాళ్ళని చూసుకోవచ్చు. నేను ఎందుకు మీకు అన్నా? వేరే వాళ్ళు దొరుకుతారు, నేనెందుకు మరి మీకు?
నాకు పొడుగులు ఎవరు దొరకలేదబ్బా. కాదబ్బాయి, చాలా మంచితనం ఉన్నావు, ఎందుకు ఫిజికల్గా కలిస్తే నీతోనే కలవాలనిపిస్తుంది, నువ్వు రావచ్చు కదా,
మంచోళ్ళు కొంతమంది ఉన్నారు, అందుకే మేము వదిలేస్తాం.
అందుకే మంచోడు నువ్వు. ఏంది చెయ్యి ఓ పట్టుకుని నలిపేస్తున్నావు నాకు.
నేను ఎక్కడ పట్టుకో, మీరే ఇస్తున్నారు.
సరే దగ్గరికి రా, నేను డాక్టర్ని, నువ్వేం చదివావు?
నేను బీటెక్ చేస్తున్నా.
లేదు, ఇందాక ఇంజనీర్ అన్నావు, ఇప్పుడు బీటెక్ అంటున్నావు, రెండిట్లో ఏది?
బీటెక్ చేసి నేను ఏం చేస్తాను?
బీటెక్ చేసి అలా కూడా చేయొచ్చా?
మన ఇష్టం, అది మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చా? సరే అయితే నువ్వు ఏదైనా మార్చుకో అబ్బాయి, నేను డాక్టర్ని కదా, నాకు చాలా డబ్బులు వస్తాయి.
దేనికి?
మొన్నటికి మొన్న ఒక కుక్కకి యాక్సిడెంట్ అయితే దాని పొట్టకు కుట్లు వేసి బతికించింది నేనే.
మీరు కుక్కలకు చేస్తారా మనుషులకు చేస్తారా?
మనుషులకు చేస్తాను, కుక్కలకు చేస్తాను, రెండింటికి చేయొచ్చు.
రెండింటికి ఎలా చేస్తారు?
అంటే ఏ డాక్టర్ అనేది దేనికైనా సరే ముందు పని చేస్తుంది, ముందు అనేది దేనికైనా పనిచేస్తుంది.
అదేలా?
ఆ మందు అనేది నీకు కొద్దిగా ఇస్తా, సరేనా? నువ్వు రా, తెల్లార్లు ఎంజాయ్ చెయ్యి, నైట్ అంతా ఎంజాయ్ చెయ్యి.
నేను రాను,
కానీ అక్క కోసేది మాత్రం నాకు ఇవ్వవా, నేను కోస్తా. అందరూ కోస్తున్నారు అబ్బా, నేను కొయ్యాలనిపిస్తుంది.
వేరే వాళ్ళని చూసుకోండి.
వేరే వాళ్ళు ఎందుకు బంగారం, నువ్వు ఉన్నావు కదా, నువ్వే నా ప్రాణం,
నేనెందుకు ఇంక అందులో, నేను రాను. నేనెందుకు ఇంక అందులో, నేను రాను.
నువ్వే నా ప్రాణం నిజంగా.
ఎప్పుడు చూసారు నన్ను? ఇప్పటికే
మరి నేను హాస్పిటల్కి వచ్చి ఇటు ఇటు చెక్ చేసుకుంటుంటే చూసుకొని తీసుకొని వచ్చిన అనమాట.
చాలామంది వస్తారు, అందరికీ చెక్ చేస్తారు.
అబ్బా ఇప్పుడు ఏంది నీ పరిస్థితి ఏంది నాకు అర్థం కావట్లా, చెప్పు.
నేనేం చేయమంటారు? మీరే పోయిందని వచ్చారు.
సరే అయితే నేను ఏమని చెప్తున్నానంటే, చెప్పాలా? నువ్వు బతకాలని లేదా నీకు?
బతకాలనుంది,
ఉంది కదా, బతకాలంటే నాతో పాటు రా, నిన్ను బతికిస్తా నేను.
నేను బతుకుతున్నా, ఇలా బాగానే ఉంది ఇక్కడ.
5 కేజీ కండ రావట్లా, అదే నేను ఎనుకో మా పైపు దూర్చి గాలి కొడితే లావుగా అవుతావు నువ్వు.
అవసరం నాకు ఇది సరిపోతుంది.
ఒకటే చెప్తున్నా, నీకు బ్రతకాలనిపిస్తే నాతోని రా, నువ్వు కథలు పడకుండా.
నేనెందుకు రావాలి?
అరచేతిలో పెట్టుకొని ఇలా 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 ఎగరేసుకుంటూ పోతా నేను.
ఎంత బక్కగా ఉన్నానా?
పక్కగా ఉన్నావని కాదు, గాలి కొట్టి మరీ తీసుకెళ్తా ఇటు ఇటు పైకి పైకి.
నేనెందుకండి, నాకేం అవసరం?
నేను డాక్టర్నండి, రాండి తీసుకెళ్తా.
డాక్టర్ అయితే వేరే వాళ్ళని చూసుకోండి, పేషెంట్ని చూసుకోండి.
నువ్వే పేషెంట్వి.
నేను కాదు, నేను అయిపోయింది నాది.
అసలు నీ గుండెకాయ ఏమని చెప్తుందంటే నేను పుచ్చిపోతున్నా, నన్ను కాపాడు కాపాడని డాక్టర్ డాక్టర్ అని నన్ను పిలుస్తుంది.
వచ్చానే కదా, వచ్చారు, చెకప్ చేశారు, అయిపోయింది.
కాదు, ఆ చెకప్ వేరు. ఇప్పుడు నేను కొయ్యాలా, నీ గుండె తీయాలా బయటికి, దాన్ని కొట్టుకుంటుందా లేదో చెక్ చేయాలా. మళ్ళీ నేను ఆ గుండె కాకపోతే నేను అట్ట ముక్కలు నాలుగు తీసుకొచ్చి గుండెకాయ తయారు చేసి మళ్ళీ నీ గుండెలో పెట్టి కుట్లేస్తా. ముక్కలు నాలుగు తీసుకొచ్చి గుండెకాయ తయారు చేసి మళ్ళీ నీ గుండెలో పెట్టి కుట్లేస్తా. ఆ రీల్ గుండె ఏం చేస్తానంటే ఇట్టా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రీల్కి నేను చూసుకుంటూ ఉంటాను అనమాట.
అలా ఇలా రోజు చూసుకుంటూ ఉంటారా?
ఇప్పుడు నీ గుండెకాయ పని చేయట్లేదు అబ్బాయి, అది నేను కొయ్యాలా, కోసి అది తీసి పక్కన పడేస్తా.
పని చేస్తుంది.
అట్టలు ముక్కలు ఉంటాయి కదా, వేస్ట్ ముక్కలు తీసుకొచ్చి నీ గుండె తయారు చేసి మళ్ళీ నీకు గుండెలో పెట్టేసి కుట్లేస్తా.
అప్పుడు నేను బతకను కదా.
నేను బతికిస్తాను కదా, నీ గుండెకాయ నాకాడే ఉంటుంది కదా.
గుండె మీ దగ్గర నేనెలా బతుకుతా అప్పుడు?
నువ్వు నా కాడ ఉన్నప్పుడు నీ గుండె కూడా నా కాడ ఉన్నప్పుడు ఇంక నువ్వు బతకుండా ఎలా ఉండవు చెప్పు.
నేను బ్రతకడం నాకు కావాలి కదండి.
సరే రా అయితే తీసుకెళ్తుందా.
ఎక్కడికి?
హాస్పిటల్కి పోదాందా?
ఎందుకు?
ఇంకోసి తీసుకెళ్తుందా కొయ్యడానికి?
ఇప్పుడు నేనెందుకు రావాలి? నేనెందుకు అందుకే?
నేను కోసేస్తాను అబ్బాయి,
అవునండి, నాదెవరు, మీరెవరు కోయడానికి?
ఒక్కసారి కోపించుకో ప్లీజ్.
మీరెవరు కోయడానికి? నేను
డాక్టర్ని అబ్బా నేను.
డాక్టర్ అండి, మీరు హాస్పిటల్లో ఉండాలి.
లేదు లేదు, గుండెన్న కోపించుకోలేకపోతే అదన్న దా నేను కోపిస్తుందా, రా నేను కోస్తుందా, రారా కోస్తుందా.
అవును, హాస్పిటల్లో ఉంటారు కదా. ఎక్కడికి? నేనెందుకు?
ఏమి నిజంగా కోపించుకుంటావు నాతో వస్తున్నావు?
లేదు.
సరే ఇంక పోయండి. ఇది Purnima Puri 143 prank videos. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టండి. సో ఈ కంటెంట్ ఏంటంటే పాప మా అబ్బాయి ఎవరో తెలియదు నాకు, అంటే నా ఫ్రెండ్కి తెలుసు కానీ నాకైతే తెలీదు. నేను ఏదో బిల్డప్గా కోటు గీటు వేసుకొని మాట్లాడినా. ఉప్పెన సినిమా తీసిన డైరెక్టర్ గారికి నేను సారీ చెప్తున్నాను, అక్కడక్కడ కొన్ని పదాలు మీ వాడినా రియల్ సారీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా ఇచ్చి పడేయండి.